నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ ఎర్ర గార్డెన్స్కి స్వాగతం అండి. ఈరోజు మా రాజమహేంద్రవరంలో అమరావతి చిత్రకళా వీధి అని చక్కటి ఎగ్జిబిషన్ షో జరుగుతుందండి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ రాష్ట్రం నుంచి, వివిధ ప్రాంతాల నుంచి రకరకాల చిత్రకళలు, అంటే అటు చేనేతవి కావచ్చు, శిల్పకళలు కావచ్చు, రకరకాలండి. నాకు చూస్తేనే కానీ తెలియదు. ఆ విశేషాలన్నీ నేను చూస్తూ మీకు కూడా చూపించాలని చెప్పేసి ఈ వీడియో షూట్ చేస్తున్నానండి. మరి చూద్దామండి ఆ వేడుకలు అవన్నీ.
వీడియో లెంత్ ఎక్కువగా ఉందనండి, భాగాలుగా విభజించాను. రెండవ భాగం ఈరోజు మీకు చూపిస్తున్నానండి.
సందర్శకులకి స్వాగతం పలుకుతూ అమరావతి చిత్రకళా వీధి అని అటు తెలుగులోను ఇటు ఇంగ్లీష్లోను చాలా చక్కగా పెట్టారు కదండి. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఆపోజిట్గా ఉన్న ఏరియాలో ఈ రోడ్డు పక్కన పెట్టారండి స్టాల్స్.
విభిన్న రకాల చిత్రకళలు ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి. అవన్నీ చూడండి.
ఇవి ఏం పెయింట్స్ అమ్మా? సరే, paints.
This is acrylic painting.
Acrylic.
Impressionism style. Yeah.
Okay sir. Which place sir?
I'm from Pondicherry.
Pondicherry.
Yeah, I live in Auroville. I have painted the sceneries surrounding our region in live day.
Oh, very nice sir.
Thank you.
అద్దాలతోటి.
ఇలా సైడ్కి చిన్నబాబు, ఇలా చూడండి.
ఇక్కడ పెయింటింగ్ మెటీరియల్ కూడా అమ్ముతున్నారు పోలో కంపెనీ వారు. శిల్పాలు సజీవంగా మన ఆత్మీయుల శిల్పాలు తయారు చేసే కళాకారులు కూడా ఇక్కడికి వచ్చారు.
ఇలా చూడు, ఇలా చూడు, ఇలా చూడు.
గ్లాస్ పెయింట్ చాలా చాలా బాగా వేశారమ్మా. చిన్న చిన్నగా వచ్చినాయి ఆ వేరియేషన్స్, కలర్స్ అవి చాలా
బ్లాక్ అండ్ సిల్వర్ అవుట్లైనింగ్.
చాలా బాగుంది.
బాబు, ఇది ఎంతమ్మా కాస్ట్? 1 lakh?
1,10,000.
10,000.
కాబట్టి యాప్ కూడా ఇచ్చేస్తాం. ఆ యాప్ మీరు అప్లోడ్ చేసుకోండి. మీకు పేమెంట్ కూడా కన్ఫర్మ్ మీకు ఇచ్చేది.
పప్పు ధాన్యాలతో చేశారండి. ఎక్కడైనా లోకలేనా అండి, రాజమండ్రేనా? కోనసీమ కొయ్య బొమ్మలటండి. ఎప్పుడు చూడలేదు నేను, ఫస్ట్ టైం. చాలా బాగున్నాయి, చాలా డిఫరెంట్ గా ఉన్నాయమ్మా, చాలా బాగున్నాయి. ఈ పెద్ద పెద్ద ఇళ్లలో బయట పెట్టుకున్నా, గార్డెన్ లో పెట్టుకున్నా చాలా బాగుంటాయి. ఖరీదు ఎలాగా?
1000 male and female వచ్చి each 1000.
Male and female each one అంటే set, pair 2000. Okay okay.
ఆ కాయిన్ మనం ఇక్కడ
చాలా ప్రైస్ ఎంత పడుతుంది?
4000, 12,000.
12,000.
సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా వివిధ ప్రాంతాల నృత్య రీతులు కూడా చాలా చక్కగా అలరించాయండి. చూడండి, ఆ ట్రైబల్ డ్యాన్స్ ఎంత బాగుందో. చక్కగా సిస్టమేటిక్గా బృందంగా వారు చేసే నృత్యం కంటికి ఇంపుగా చాలా బాగుంది కదండి.
చూడలే.
అలాగా సాంస్కృతిక కార్యక్రమాలు ఏవో ఒకటి జరుగుతూనే ఉన్నాయండి. ఇక కాసేపు చూశాక మళ్ళీ చిత్రకళ ప్రదర్శన చూడటం కోసం ముందుకు సాగిపోయాము.
ఈ పవన్ కళ్యాణ్ అనే పేరుతోటే వచ్చిందండి ఇదంతా. మీరే చేశారా? మీరు పెయింట్ చేశారా అండి?
మేమే చేసినాం.
అబ్బో, మొత్తం అంతా పవన్ కళ్యాణ్ అని అక్షరాలే అనుకుంటా.
ఇది ఆర్ట్ టైప్ ఆర్ట్ అని వస్తుందండి. అంటే అన్ని లెటర్స్ ఉంటాయి అనమాట.
ఓకే.
ఒక ఆర్ట్ ఒక స్టైల్ అనమాట.
ఆహా.
అంటే మేము చదువుకున్న బిఎఫ్ఏ స్టడీలో ఒక అసైన్మెంట్ వర్క్ చేసినాము.
అంటే ఎక్కడ చదివారండి?
BFA JNTU Hyderabad.
JNT. Okay okay. ఆహా, చాలా బాగా వేశారు సార్ ఇది.
అంటే ఇవాళ పవన్ కళ్యాణ్ గారు వస్తారేమో అనుకున్నామండి, ఇంకా రాలేదండి, చూస్తున్నాం. అంటే దీని మీద సిగ్నేచర్ పెట్టించుకోవాలని కోరిక.
ఓకే ఓకే, బాగుందండి. All the best sir.
Thank you madam.
మీ పేరు?
Gola Deevan Raj,
ఆహా, ఓకే. ఏ ఊరండి?
Sairetpalli.
Sakhinetipalli నుంచి వచ్చారు. ఓకే సార్, మంచి ఆర్ట్ అండి, చాలా బాగుంది.
Thank you madam.
Okay sir, చాలా బాగుందండి. ఈ స్టాల్ చాలా ప్రత్యేకంగా ఉంది కదండి. గరికపాటి వారిది, అలాగే చాగంటి వారిది, రమణ మహర్షులు. చాలా ప్రత్యేకంగా ఉందండి మీ స్టాల్. చాలా ప్రత్యేకంగా ఉంది మీ స్టాల్. ఎలా పడుతుందండి ఒక్కొక్క ఫ్రేమ్? 3000 అండి.
తీసుకొని వచ్చినప్పుడు తెచ్చామా?
ఇక్కడ బన్ను 10 రూపాయలటండి, తీసుకున్నాను. మామూలు టీ బన్ను అన్నారు.
10 rupees.
ఇది ఏంటండి ఇవి? బిస్కెట్సా?
Sweet biscuit.
ఎలా అండి కాస్ట్?
60 rupees. 10 rupees madam.
ఇది జైలు స్టాల్ అటండి. ఇది సెంట్రల్ జైలు అండి. దాన్ని ఎదురుకుండా స్టాల్ పెట్టారు. ఇవి కూడా ఇక్కడ తయారు చేసినవేనా అండి?
ఇవన్నీ కూడా అక్కడ తయారు.
ఆహా, ఎలా పడుతుంది?
కొబ్బరి పీచుతో తయారు చేసిన ఈ మ్యాట్స్ 80 రూపాయలటండి. బాగున్నాయండి క్వాలిటీ. ఇక్కడ ఇలాగా రకరకాల స్టాల్స్ ఉన్నాయండి. ఒక్క డ్రాయింగు, ఆర్టు ఇవే కాదు, అలాగే ఇక్కడ నాలెడ్జ్ పెంచుకోవడం కోసం ఆ టెక్నిక్స్ డెవలప్ చేసుకునేలాగా, స్కిల్స్ పెంచుకునేలాగా అటువంటివి. అలాగే మిల్లెట్స్ అంటే చిరుధాన్యాలు ఉంటాయి కదండి, వాటితోటి అద్భుతంగా మోదీ గారిని చిత్రీకరించారండి. ఆ ఆర్టిస్టు గారి వివరాలు తెలుసుకుందామండి. గమ్తోటి అతికిచ్చారండి ఆ మిల్లెట్స్ని. మోకా విజయ్ కుమార్ గారని ఈయన చాలా చాలా అద్భుతంగా అటు నేచర్కి సంబంధించి కానీ, దేవతామూర్తులు కానీ, ఇలాగ మోదీ గారిని కానీ ఇలా చాలా చాలా అందంగా అద్భుతంగా చిత్రీకరించారు. వారి వీడియో నేను ప్రత్యేకంగా పెద్ద వీడియో కింద పెట్టానండి. అది మీకు డీటెయిల్డ్గా ఆ వీడియో చూస్తే అన్నీ వివరంగా తెలుస్తాయి. రంగులు కానీ, పెన్సిల్స్ కానీ, పెన్నులు కానీ, లేదంటే అద్దాలు, ఇలా రకరకాలు ఉంటాయి కదండి మెటీరియల్. అటువంటివి ఏమీ ఉపయోగించకుండా మిల్లెట్స్, చిరుధాన్యాలు వాటితోటి అవే మూల వస్తువుల కింద అద్భుతమైన చిత్రాలు ఆయన చిత్రీకరించడం చాలా చాలా అసలు నాకు ఒక చిన్న వీడియోలో చూపించడం సాధ్యం కాదని ప్రత్యేకంగా పెద్ద వీడియో అందుకే చేశానండి. ఆ వీడియో చూస్తే మొత్తం డీటెయిల్డ్గా ఈ చిరుధాన్యాల ఆర్ట్ తెలుస్తుందండి.
చూశారు కదండి ఎగ్జిబిషన్, ఒక స్టాల్ ని మించి ఇంకొక స్టాల్ చాలా బాగున్నాయి. ఆర్టిస్టులు అంతంత దూరం నుంచి అంత అద్భుతమైన కళాఖండాలు మన రాజమండ్రి తీసుకురావడం, ఈ రోజు ఈ చిత్రకళా వీధికి అవన్నీ ప్రదర్శనగా మనకు చూపించడం, అవన్నీ మీ అందరికీ చూపించడం నాకు చాలా సంతోషంగా ఉందండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
వీడియో లెంత్ ఎక్కువగా ఉందని భాగాలుగా తీశాను కదండి. ఇప్పుడు ఈ రెండవ భాగంలో కొన్ని రకాల ఆర్ట్ చూశారు కదండి. అలాగే తర్వాతి భాగంలో మరికొన్ని రకాల స్టాల్స్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఆర్ట్స్ చూతురుగానండి. Please like, share and subscribe my channel.